మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి శాంతి కుంకుమ కుంకుమ శంఖ నినాద సుభాద్యనుతే వేద పురాణితిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం శ్రీ ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. మయో భువేది శుద్ధోదకం. అయ్యల్లా ఒక పాత్రలోకి దేంట్లో కన్నా తీసేసి విష్ణు వక్షస్థలాలయే ఆవాహయామి దేవి త్వాం సుప్రీతా భవ సర్వదా. ఓం శ్రీ వైభవ లక్ష్మీదేవి నమః ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. సింహాసనం పూలు పెట్టి మరల తామావాహ జాతవేదో లక్ష్మీ మర్మగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం ఏహి దేవి గృహాణేసి రత్నసింహాసనం శుభం చంద్రకాంతమణిస్తంభం సవర్ణం సర్వసుందరం. ఓం శ్రీ వైభవ లక్ష్మీదేవి నమ రత్నసింహాసనం సమర్పయామి. వాద్యం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుహతాం ఈశాదిదేవ సంసేవ్యే భవే పాద్యం శుభప్రదే గంగాది సరితానీతం సంగృహాణ సురేశ్వరి. ఓం శ్రీ వైభవ లక్ష్మీదేవి నమ పాదయో పాద్యం సమర్పయామి. మరల వాసే మేకులే మాతరం పద్మమాలిని క్షీరాబ్ది ప్రాద్రభూతం ఇందిరాం ఇందు సోదరీం కుందమందార పుష్పాదీన్ గృహాణ జగదీశ్వరి. ఓం శ్రీ వైభవ లక్ష్మీదేవి నమ పుష్పాంజలిని సమర్పయామి. గట్టిగా 10 నిమిషాలు పడుతుంది. పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానగణరూపిణి ధ్యాన ధ్యాతృధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థా వివర్జిత సృష్టికర్తి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహ పంచకృత్యపరాయణి
ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రసాక్షి సహస్రప ఆబ్రహ్మకీటజనని వర్ణాశ్రమ విదాయిని
నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత శ్రీకారి శ్రీమతి హృదయ హేయోపాదేయ వర్జిత రాజరాజ రమ్య రాజీవలోచన రంజనీ కింకిణీ మేఖల రమా రాకేశ వదన రతిరూప రతిప్రియ రక్షాకరీ రాక్షసగ్ని
కళ్యాణి జగతి కంద కరుణా రససాగర ప్రియ వారుణి మద విఫల జనని విష్ణు మాయా విలాసిని క్షేత్రేసి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయవృత్తి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత
షడంగదేవతాయుక్త.
షాడ్గుణ్య పరిపూరిత నిత్యక్రీడా నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశిఖారూప శ్రీకంఠార్థ శరీరిణి ప్రభావతి
సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి.
కొబ్బరి చిప్పలు కూడా. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
అక్కడే ఉంటుంది.
హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. కిళ్ళి భోగి బలైచ కర్పూర నాగవల్లి దళైరిత ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ఓపెన్. ఇక్కడ పెట్టు ముందర. తాంబూలం సమర్పయామి. తాంబూల చరణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీరాజనం.
ఇదిగోండి.
మహనీయగుణాత్మనే చక్రవర్తి తనుజ సార్వభౌమాయ మంగళం పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శాంతి ముందుకు రామ్మా. సర్వైశ్చ పూర్వయాచార్య సత్కృతాయాస్తు మంగళం పయామి. ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు చూసుకోండి.
మీరు వెళ్ళండి.
భారతి పాట.
లక్ష్మీ వెంకటరమణ
గోవింద గోవింద,
ధాత్రి వెంకటరమణ
గోవింద గోవింద. వైభవలక్ష్మి తల్లికి చెప్పమ్మా.
వైభవలక్ష్మి తల్లికి శ్రీ వైభవలక్ష్మి తల్లికి శ్రీ వైభవలక్ష్మి తల్లికి
జై. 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 కింద పెట్టేసి. శ్రీరంగరామేశ్వరి దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. పరాంకుశోపాసనభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజే మాం జగదీశ్వరీం త్వాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం శ్రీ వైభవలక్ష్మీదేవి నమః. పాదారవిందయో సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి.
మీరు పెట్టండి అమ్మా, ముందు మీ ఇంట్లో వాళ్ళ వరకు పెట్టండి.
ప్రదర్శన కూడా చెయ్యి, వెళ్తున్నావు.
దండం పెట్టుకున్న వాళ్ళు దండం పెట్టుకున్నట్టు ఒక్క గిన్నె రెండు గిన్నెలో పట్టుకొని వెనక్కి వెళ్ళండి.
ఫ్రెండ్స్, ఈ వైభవలక్ష్మి పూజకి 8 మంది ముత్తైదుల్ని ఉంచుతారు. ఆ ముత్తైదులకి ఇట్లాగా ఇస్తారనమాట. అమ్మవారి పుస్తకం, ఎరుపు రంగు జాకెట్ ముక్క, తాంబూలం, పూలు, కొబ్బరి బొండం, గాజులు అనమాట. ఇలా ఇస్తారు. మొత్తం 8 మంది ముత్తైదులు కూర్చోబెట్టి వాళ్ళ ఒళ్ళుల్లో ఈ పెట్టి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. తర్వాత భోజన ఫ్రెండ్స్, తర్వాత ప్రోగ్రామ్ అయిపోయినాక భోజన కార్యక్రమం కూడా బిగిన్ అయింది. గారెలు, పూర్ణ, పొంగలి, పానకం.
పూర్ణాలు, పొంగలి,
మిగతా ఐటమ్స్ చూద్దురండి. పులిహోర, మామిడికాయ పప్పు, బంగాళదుంప కూర, దోసకాయ టొమాటో పచ్చడి, ఉట్టిపప్పు, టమాటా చిక్కుడుకాయ కూర, పచ్చి పులుసు, బెండకాయ ఫ్రై, అన్నం, అప్పడాలు, ఫ్రెండ్స్ పెరుగు. ఇలా 8 మంది ముత్తైదుల్ని కూర్చోబెట్టారు. ప్రతి వాళ్ళకి ఇట్లా పసుపు రాస్తున్నారు. 8 మందికి ఇలా పసుపు రాసి తాంబూలం ఇస్తారు.
అత్త దగ్గర టిష్యూ తీసుకోమని.
వాళ్ళు బయలుదేరుతున్నారంట, ప్రసాదం ఊరు వెళ్ళాలంట. ముందు వినాయకుడికి పెట్టాం కదా, అది పెట్టచ్చు.
ఇచ్చేసేయండి.
అమ్మా శాంతి, బొట్టు గంధం ఇచ్చినాక వినాయకుడికి ప్రసాదం పెట్టాం కదా.
వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదసుతే పంకజవాసిని దేవ సంపూజిత సద్గుణ వర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి జయ పాలయ మాం.
Plate plate plate.
నాదు అమ్మ మీరు చెప్పండి. ఇందిరావై దదాతి చ.
ఇందిరావై
ఇద్దరు చెప్పండి. ఇందిరా తారకోబాభ్య ఇందిరాయై నమో నమః.
నమో నమః.
ఇస్తునమ్మ వాయనం.
ఇస్తునమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తునమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ముమ్మాటికి ఇస్తునమ్మ వాయనం.
ముమ్మాటికి ఇస్తునమ్మ వాయనం.
ముమ్మాటికి పుచ్చుకుంటున్నమ్మ ఇస్తున్నది పార్వతీదేవి.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నది పార్వతి, పుచ్చుకున్నది
అక్షంతలు వేసేయండి అమ్మా, కాళ్ళకి పెట్టమ్మా.
అట్టానే పట్టుకొని కూర్చోండి అందరు దయ్యేదాకా.
నాసిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుదే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి జయ పాలయ మాం ధాన్యలక్ష్మి జయ పాలయ మాం. మొదటిసారికి పూలు, రెండోసారికి హారతి అవ్వాలమ్మా నువ్వు.
ఇందిరా
మీరు చెప్పండి. ఇందిరావై దదాతి చ.
ఇందిరావై దదాతి చ.
ఇద్దరు చెప్పండి. ఇందిరా తారకోపాభ్య ఇందిరాయై నమో నమః.
ఇందిరా తారకోపాభ్యాం ఇందిరాయై నమో నమః.
ఇస్తునమ్మ వాయనం.
ఇస్తునమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తునమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ముమ్మాటికి
ఇస్తునమ్మ వాయనం.
ముమ్మాటికి పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
వాయనం ఇచ్చిన వనిత పార్వతీదేవి.
పుచ్చుకున్నది వైభవలక్ష్మి. అలాగే చెప్పుకుంటాం సహజంగా వాయనం తీసుకునేవాళ్ళు. కానీ ఈ వైభవలక్ష్మి పూజకి వచ్చేసరికేమో అయ్యవారు శివుడు చెప్తారు అమ్మవారి కథ అంతా కూడా. అందుకని పార్వతీదేవి చేసుకొని లక్ష్మీదేవికి వాయనం ఇస్తున్నట్లుగా చెప్పుకుంటాం.
ఇట్లా భుజం నుంచి రానివ్వండి.
సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని సహస్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి జయ పాలయ మాం. ధైర్యలక్ష్మి జయ పాలయ మాం. అమ్మ మీరు చెప్పండి. ఇందిరావై దదాతి చ.
ఇందిరావై దదాతి చ.
ఇద్దరు చెప్పండి. ఇందిరా
ఇందిరా
ఇందిరా తారకోపాభ్య ఇందిరాయై నమో నమః.
తారకోపాభ్య ఇందిరాయై నమో నమః. ఇస్తునమ్మ వాయనం.
వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తునమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ముమ్మాటికి ఇస్తునమ్మ వాయనం.
ముమ్మాటికి ముట్టిందమ్మ వాయనం.
వాయనం
ఇస్తున్నది పార్వతీదేవి, పుచ్చుకున్నది వైభవలక్ష్మి.
వైభవలక్ష్మి.
ఫలప్రద శాస్త్రమయే రథగజ దుర్గ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం శ్రీ గజల.
స్టార్టింగ్ ప్రాబ్లం అంతే.
ఇటు ఇచ్చేయండి, ఇచ్చేయండి. ఇంకా
ప్రతిగృహ్ణాతు.
ఇందిరావై మీరు చెప్పండి అమ్మ. ఇందిరావై దదాతి చ.
ఇందిరావై
ఇద్దరు చెప్పండి. ఇందిరా తారకోపాభ్య ఇందిరాయై నమో నమః.
ఇందిరా తారకోపాభ్య ఇందిరాయై
ఇస్తునమ్మ వాయనం.
ఇస్తునమ్మ వాయనం. ఇస్తునమ్మ వాయనం. ముమ్మాటికి ఇస్తునమ్మ వాయనం. వాయనం ఇచ్చిన వనిత పార్వతీదేవి. పుచ్చుకున్న వైభవలక్ష్మి.
వైభవలక్ష్మి.
చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణ వారధి లోకహితైషిణి సప్తస్వరమయ గాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మి జయ పాలయ మాం సంతాన లక్ష్మి జయ పాలయ మాం.
ప్రతిగృహ్ణాతు.
ఇందిరా.
ఇందిరావై దదాది చ. ఇద్దరు చెప్పండి. ఇందిరా తారకోపాభ్య ఇందిరాయై నమో నమః.
ఇందిరా ఇందిరాయ
ఇస్తునమ్మ వాయనం.
ఇస్తునమ్మ వాయనం. ముమ్మాటికి ఇస్తునమ్మ వాయనం.
ఇస్తున్నది పార్వతీదేవి. నలుగురికి ఇచ్చేసారా? జ్ఞానమయే అనుదినమర్చిత కుంకుమధూసర భూషిత వాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి జయ పాలయ. ఇందిరా ప్రతిగృహ్ణాతు.
ఇందిరా పరిగృహ్ణాతు.
ఇందిరావై దదాతి చ. అభ్య ఇందిరాయై నమో నమః.
నమో నమః.
ఇస్తునమ్మ వాయనం.
ఇస్తునమ్మ నువ్వు పుచ్చుకుందమ్మా. ఇస్తునమ్మ మాటికి ఇస్తునమ్మ వాయనం. ఇచ్చింది వైభవం, పుచ్చుకుంది వైభవం.
రెడీ. భారతి భార్గ విశోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి జయ పాలయ మాం విద్యాలక్ష్మి జయ పాలయ మాం.
ఆవిడ ఎలా అయినా పరిగెత్తారు.
ప్రతిగృహ్ణాతు.
ఇందిరా పరిగృహ్ణాతు.
మీరు చెప్పండి. ఇందిరావై దదాతి చ. ఇందిరా తారకోపాభ్య ఇందిరాయై నమో నమః.
నమో నమః. ఇస్తునమ్మ వాయనం. ఇస్తునమ్మ వాయనం. ముమ్మాటికి ఇస్తునమ్మ వాయనం. వాయనం ఇచ్చిన వంట పార్వతీదేవి.
దిందిమి దిందిమి నాద వినాద సుపూర్ణమయే గుమ గుమ గుంగుమ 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 శంఖ నినాద సువాసనుతే వేద పురాణ ఇతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం శ్రీ ధనలక్ష్మి రూపేణ పాలయ మాం.
గృహ్ణాతు.
ఇందిరాపతి గృహ్ణాతు.
ఇందిరావై దదాతి చ.
ఇందిరావై దదాతి చ.
ఇద్దరు చెప్పండి. ఇందిరా తారకోపాభ్య ఇందిరాయై నమో నమః.
తారకోభాగ్యం ఇందిరాయై నమో నమః.
ఇస్తునమ్మ వాయనం.
ఇస్తునమ్మ వాయనం. ఇస్తునమ్మ వాయనం.
ముమ్మాటికి ఇస్తునమ్మ వాయనం.
ఇస్తున్నది పార్వతీదేవి.
అందుకున్నది
ధనుష్.
విజయలక్ష్మి గారు వాళ్ళ అమ్మాయిది మెల్లోది చాలా బాగుంది కదా. రాముల వారు, లక్ష్మణుల వారు, సీతాదేవి చాలా బాగుంది. సేమ్ ఇదే ఇయర్ రింగ్స్ కూడా వచ్చింది. లేడీస్ కదా ఫ్రెండ్స్, ఎంత భక్తిలో ఉన్నా ఎంత పూజలో ఉన్నా ఇలాంటి వాటి మీద ఆటోమేటిక్గా చూపు వెళ్ళిద్ది. అందిట్లో వీరు కొంచెం వైట్గా ఉన్నారు, చాలా వైట్గా ఉన్నారు కాబట్టి చాలా బాగుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు అందరికీ నిన్నటి వీడియో ఇవాళ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా చూడాలి అనుకుంటే తప్పకుండా మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. Thank you friends.